Hi hello welcome to my channel devansivlogs. ఇంకా పండగ పనులు అయితే స్టార్ట్ అయిపోయాయి. ఇంకా పండగ అంటే పనులంతా ఆడవాళ్ళవే కదా. ఇల్లు క్లీనింగు, ఇంకా ఇంట్లో సర్దడము, దులపడము, ఊడ్చడము మామూలుగా ఉండదు. ఇంకెక్కడ లేని పని అంతా ఇంట్లోనే ఉంటుందన్నమాట. మామూలుగా ఇంకా పండగలు వస్తున్నాయంటే తప్పదు కదా, అన్ని పనులు చేసుకోవాల్సిందే. ఇంకా ఈసారి అయితే డీప్ క్లీన్ పెట్టుకున్నాను అనమాట దసరా కోసము. అంతా ఒకటే రోజు అయితే అయిపోలేదు. ఇంకా కిచెన్ ఒకటి పెండింగ్ పెట్టాను అనమాట, అది నెక్స్ట్ డే చేసుకోవచ్చు అన్నట్లు. ఇంకా ఈరోజు వచ్చేసి ఇక్కడ స్టోర్ రూమ్ అయితే బూజు దులిపేస్తూ ఉన్నాను. స్టోర్ రూము, ఇంకా వచ్చేసి kitchen, living room, hall, bedroom అనమాట. ఇవన్నీ ఈరోజు బూజు దులిపేసి bedroom, living room, hall ఇవన్నీ డీప్ క్లీన్ చేసేసాను అనమాట. ఇంకా వంటగది ఒకటి ఈరోజు పెట్టేసుకుంటే కాదు, అదైనా మిగతా రూమ్స్ వచ్చేసి ఉదయం 7:30కి అలా స్టార్ట్ చేశాను అనమాట. సాయంత్రము 4 అయిపోయింది. ఇంకా అలాగే బాత్రూమ్ కూడా కడిగేసాను అనమాట ఈరోజే. కర్టన్స్ ఉతికేసి, ఇంకా కొన్ని బట్టలు ఉంటాయి కదా, సోఫా కవర్స్ అలాంటివన్నీ ఇంకా వాషింగ్ మిషన్లో వేసేసాను అనమాట. ఇంకా కర్టన్స్ వచ్చేసి హ్యాండ్ వాష్ చేసేసి బాత్రూమ్ కడిగి స్నానం చేసేసరికి నాకు 4 అయిపోయింది టైం వచ్చేసి. ఇంకా మళ్ళీ తర్వాత సాయంత్రం పూజ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా చూడండి ఇక్కడ బూజు అయితే దులిపేస్తూ ఉన్నాను. చాలా దుమ్ము బూజు అయితే వచ్చేసింది అనమాట. ఎంత రోజు కసులు కొట్టేసి బండలు తుడిచేసినా కూడా మెయిన్ రోడ్డుకుంటే దుమ్ము ఎక్కువ వస్తుందన్నమాట. మాకు ఎక్కడ పోయినా ఈ తిప్పలు తప్పట్లేదు. ఇది మూడో ఊరు అనమాట మా ఆయన డ్యూటీ పరంగా మాకు ఇక్కడ వచ్చినా మాకు ఇదే తిప్పలు అయిందనమాట. దుమ్ము ఎక్కువ ఉంటుంది బాగా. ఇంకా అక్కడికి నెలకు ఒకసారి బూజు దులిపేస్తూ ఉంటాను. ఇంకా వారానికి ఒకసారి, 10 రోజులకు ఒకసారి ఇంట్లో గూళ్ళన్నీ ఒక బట్ట తీసుకొని తుడుస్తూ ఉంటాను అనమాట. ఎంత చేసినా కూడా ఆ కొద్దిసేపే, ఆ కొద్ది రోజులే అనమాట. తర్వాత మామూలు అయిపోతుంది. ఎక్కడి నుంచి వస్తుందో ఏమో కానీ చిరాకు వచ్చేస్తుంది అనమాట. ఇంకా పండగలు వస్తున్నాయి అంటే ఒక పక్క సంతోషమైనా ఇంకొక పక్క బాధ ఏంటి అంటే ఇలాంటి పనులు చేయడం అనమాట. ఒక్క రోజులో అస్సలు అయిపోవు కదా. చేస్తున్న కొద్దీ పనులు ఉంటూనే ఉంటాయి అన్నమాట, వస్తూనే ఉంటాయి. ఇంకా ఫస్ట్ బూజు దులిపేసి ఒక్కొక్క రూమ్ చేసుకుంటా వద్దాము అన్నట్లు బూజు అయితే దులపడం స్టార్ట్ చేశాను అనమాట. ఉదయం లేచి ఇంకా ఏం పని చేయలేదు, టీ పెట్టి ఫస్ట్ ఇంకా బ్రష్ వేసేసి టీ తాగి డైరెక్ట్ ఈ పనులు స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా టిఫిన్ వచ్చేసి దోశ వేయడమే, పిండి ఉంది, చట్నీ చేసేసి ఇంకా ప్లెయిన్ దోశ వేసేద్దాంలే పిల్లలకి అన్నట్లు సింపుల్గా అయితే ప్లాన్ చేసుకున్నాను. ఇంకా మధ్యాహ్నం కూడా వంట సింపుల్గానే అనమాట. ముందు రోజు చేసిన గోంగూర పప్పు ఉండే, ఇంకా పనిలో పని అన్నీ సరిపోతాయి. ఓన్లీ మధ్యాహ్నానికి అన్నం ఒకటి వండుకుంటే సరిపోతుంది అన్నట్లు ఇంకా ఏ పనికి ఆ పనికి నాకు ఈరోజు బాగా సరిపోయింది అనమాట. లేదంటే ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకుంటూ శుభ్రం చేసుకుంటూ వంట చేయాలంటే టైం వేస్ట్ అవుతుంది, పని కాదనమాట. ఇంకా పిల్లలు ఇద్దరు ఉన్నారు కదా, పెద్దోడైతే ఊరు వెళ్ళిపోయాడు, ఇంకా చిన్నోడు కూడా ఈరోజు వెళ్ళాడనమాట. పని చేస్తూ చేస్తూ ఉంటేనే ఇంకా నాన్న వచ్చి పిలుచుకొని పోయాడు. ఇంకా ఇల్లు కొంచెం కడిగాను అనమాట, బెడ్రూమ్ కానీ లివింగ్ రూము ఇంకా హాల్ ఈ వరకు సగం వరకు గోడలు అందే వరకు ఇంకా పీచు లాంటిది తీసుకొని, నెట్ లాంటిది ఉంటుంది కదా, అది తీసుకొని ఇంకా సర్పు షాంపూ ఇవన్నీ వేసి నీళ్ళలో బాగా నీళ్ళు చల్లి అందిన వరకు గోడలన్నీ రుద్ది ఆ పీస్తో బాగా రుద్ది రుద్ది కడిగేసాను అనమాట. గోడలంతా మరకలు మరకలు అయిపోయాయి. ఇల్లంతా బాగా మాసిపోయిందనమాట. మరకలు దుమ్ము ఇలా ఉన్నాయి. అక్కడికి అంకుల్కి చెప్పాను అనమాట, ఇంతకుముందే లాస్ట్ 1 ఇయర్ నుంచి అడుగుతూనే ఉన్నాను పెయింటింగ్ అని వేయించండి అనేసి, అస్సలు పలకట్లేదు అనమాట. అంటే పలకడం లేదని కాదు కానీ ఏపిస్తాం ఏపిస్తాం అంటున్నారు కానీ ఇంక ఇప్పుడు అప్పుడని ఏం చెప్పట్లేదు అనమాట. ఇంక ఇప్పుడు కూడా లాస్ట్ మంత్ రెంట్ తీసుకోవడానికి వచ్చినప్పుడు చెప్పాడు ఏపిస్తాం పెయింట్ అనేసి. ఒకవేళ దసరాకి వేపిస్తారేమో అనుకున్నాను కానీ ఇంకా వాళ్ళు ఏం చెప్పలేదన్నమాట. ఎందుకు పెయింట్ అడిగాను అంటే గోడలకి వానలు పడినప్పుడు వర్షాకాలము నీళ్లు నిలబడిపోయి అవి ఇమ్ములాగా వచ్చేసింది అనమాట. గోడలకంతా నిమ్ములాగా వచ్చేసి మరకలు మరకలు పడ్డాయి. ఆ నీళ్ళంతా పోయిన తర్వాత ఆరిపోయిన తర్వాత మరకలు మరకలు పడినాయి అన్నమాట. అన్ని రూమ్లలో అలానే ఉంది అది. బెడ్రూమ్లో కొంచెం లేదు కానీ ఇంకా బెడ్రూమ్లో ఒకటి, మిగతా అన్ని రూమ్స్లో ఉన్నాయి. కిచెన్లో అలాగానే ఉంది, స్టోర్ రూమ్లో ఉంది, ఇంకా బెడ్రూమ్లో ఉంది. బెడ్రూమ్లో ఒకటి లేదు. Kitchen, living room, hall, store room ఈ రూమ్లలో ఉన్నాయన్నమాట. ఈ 4 రూమ్లలో మరకలు మరకలు ఉండిపోయాయి, గలీజ్గా అనిపిస్తుంది అనమాట. కొంచెం పెయింట్ వేపిస్తే ఒకసారి నీట్గా ఉంటుందని అడిగాను కానీ పలకలేదు. ఇంకా ఏమో వాళ్ళ ఇష్టం లేండి, మనం ఏం చేయలేం దానికి. పెయింట్ వేసినా మనకే పని, పెయింట్ వేయకపోయినా ఈ పనులు మనకే తప్పవు కదా. ఇంకా అంతా అయితే అయిపోయింది దాదాపు. ఒక కిచెన్ ఒకటి ఉంది క్లీన్ చేసేది. తర్వాత వచ్చేసి ఇంకా ఫ్రిడ్జ్ బయట తుడిచేసాను అనమాట. లోపల ఒకటి ఉంది తుడిచేది, ఇంకా లోపల పెద్దగా ఏం లేదు. ఇంకో క్లాత్ తీసేసుకొని తుడిచేస్తాను. ఇంకా ఫ్రిడ్జ్ డీప్ క్లీన్ ఏం పెట్టుకోను అనమాట, పెద్దగా ఏం లేదు అందులో అనమాట. ఇంతకుముందు ఒకసారి చేశాను. ఇంకా బీరువా తుడిచేసాను, డోర్లు అవన్నీ ఇంకా పనిలో పని ఒకటేసారి పెట్టేసుకున్నాను. హాల్లో ఉన్న కిటికీ ఒకటి ఉంది, ఇంకా వాషింగ్ మిషన్ తుడచాలి, ఫ్రిడ్జ్ లోపల తుడచాలి, ఇంకా కిచెన్ ఒకటి సర్దాలి అనమాట. ఈరోజు అయిపోదులేండి చేసింటే ఇంకా అప్పటికే నాకు ఇంకా ఫుల్ టైర్డ్ అయిపోయాను అనమాట. ఇంకా బ్యాక్ పెయిన్, కాళ్ళ నొప్పులు వచ్చేసాయి. అసలు 7:30కి అలా స్టార్ట్ చేస్తే ఒక్క 10 నిమిషాలు కూడా కూర్చున్నది లేదనమాట. ఇంకా కంటిన్యూగా చేస్తూనే ఉన్నాను. అక్కడ చేస్తే కానీ నాకు 4 అయిందనమాట ఈ పనులన్నీ అయిపోయేసరికి. ఇంకా పెద్ద పండగ కదా దసరా అంటే ఇంకేమాత్రం చేసుకోకపోతే ఎలా అండి. ఇంకా మా ఆయన తిడుతూనే ఉంటాడు పని పెట్టుకున్నాను అంటే. అంటే నాకు సైనస్ ఉంది కదా, దాంతో తిడుతూ ఉంటాడు అనమాట. అవసరమా నీకు తెలిసి కూడా పనులు పెట్టుకుంటావు అంటే ఏం చేస్తావు చెప్పండి. ఇంకా పండగలు అంటే ఊరికే ఉండబుద్ధి కదా. ఎప్పుడూ ఇంకా 3 మంత్స్కి ఒకసారైనా డీప్ క్లీన్ చేసుకోకపోతే ఎలా, దానికోసమే ఏమన్నా అనాలి అనేసి ఇంకా పట్టించుకోను అనమాట. వాళ్ళు అంటూనే ఉంటారు, మనది మామూలే అన్నట్లు. ఇంకా ఫస్ట్ ఇక్కడ బూజుతో అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. బూజులన్నీ ఫస్ట్ అన్ని రూములు బూజులు దులిపేసి ఇంకా తర్వాత బెడ్రూమ్ ఫస్ట్ స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా బట్టలన్నీ తీసి గూళ్ళన్నీ తుడిచి బట్టలన్నీ నీట్గా సర్ది మళ్ళీ ఇంకా తర్వాత పైన పాత బట్టలు అవన్నీ చాలా ఉండే అనమాట. ఇంకా చీరలు కూడా నావి ఉండే కట్టుకొని అన్నీ తీసి ఇంకా అమ్మకు పంపిద్దాంలే, ఆడ బొంతలన్నా కుట్టించేస్తుంది అనేసి, లేదంటే అమ్మ కట్టుకుంటుందేమో అని ఇంకా 2 బ్యాగులకు చీరలు అయ్యాయి అనమాట. అవన్నీ తీసి ఇంకా ఒక బ్యాగ్ ఈరోజు నాన్న వస్తే పంపించాను, ఇంకొకటి ఉంది అది నేను వెళ్ళేటప్పుడు తీసుకెళ్తాను. ఇంక ఇదిగోండి బెడ్రూమ్ అయితే ఇదల్లా బాగా నీళ్లు చల్లి రుద్ది తుడిచి చల్లి అసలు చాలా పని అయిందనమాట నాకు. ఇంకా నీళ్ళతో కడిగేది లేకుంటే ఎక్కువ టైం పట్టేది కాకపోవచ్చు, మొత్తం ఈ రోజే అయిపోతుండే. ఇంక ఇదిగోండి మా బాబు కూడా హెల్ప్ చేస్తూ ఉన్నాడు అనమాట. పాపకు కొంచెం ఇంకా హెల్త్ ఇప్పుడిప్పుడే క్యూర్ అవుతుంది కదా అనేసి తననేం ఇన్వాల్వ్ కానీయలేదనమాట. ఇంకా అక్కడికి చిన్న చిన్నగా చేస్తా అంటే వద్దు వద్దని కంట్రోల్ చేస్తూనే ఉన్నాను అనమాట తనని. ఇంకా మా వాడికి ఇలా ఏదో ఒకటి పని ఉండాలి, నాలాగా మా అమ్మలాగా అనమాట. ఖాళీగా ఉండడం అంటే వీనికి అసలు బోరు. ఇంకా ఇలా నీళ్ళతో అంటే ఇంకా ఫుల్ హ్యాపీ అనమాట. నీళ్ళతో సగం ఆడుకుంటూ, సగం పని చేసుకుంటూ, సగం కింద పోసుకుంటూ, సగం మీద పోసుకుంటూ ఇలా ఉంటుందన్నమాట మా బాబుగారితో ఆటలు పని. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఇంకా బెడ్రూమ్ చేశాను అన్నాను కదా, బెడ్రూమ్ అయిపోయిన వెంటనే ఇక్కడ హాల్ చేస్తున్నాను అనమాట. హాల్ అనేది క్లీన్ చేస్తున్నాను. ఈ హాల్ అయిపోయింది అనుకోండి, ఇంకా పిల్లలు ఇక్కడ ఎక్కువ ఉంటారు కదా అన్నట్లు ఈ 2 రూమ్లు అయిపోతే ఇంకా పిల్లలు తినడం కానీ పడుకోవడం ఆడుకుంటారు అన్నట్లు చేశాను. ఇది చేస్తుండగానే నాన్న వచ్చి ఇంకా చిన్నోని ఊరికి తీసుకుపోయాడు అనమాట. ఇంకా పాప ఒక్కతుంది, నేను పాప మా ఆయన అనమాట. నా కూతురికి ఫుల్ బోరింగ్ అంట, పెద్దోడు పోయినాక బోరింగ్ అంటుంది, ఇంకా వీడు పోయినా నాకు బోరు కొడుతుంది మమ్మీ, ఏం చేయాలో అర్థం కావట్లేదు అంటుంది. తను కూడా ఊరికి పంపించేదాన్ని కొంచెం హెల్త్ బాగుండింటే. ఇంకా డైలీ కొంచెం వేడి నీళ్ళు, పొగ పట్టడము, ఆవిరి పట్టడము, ట్యాబ్లెట్లు, ఇంకా చల్లగాలి ఎక్కువ తగలకూడదు, ఏది పడితే తినకూడదు అనేసి పంపించలేదన్నమాట. ఇంకైనా ఆడ అమ్మ ఒక్కతే అనమాట, అమ్మ నాన్న ఇద్దరే ఉన్నారు. పెద్ద చెల్లి కొడుకు వచ్చాడు, నా కొడుకు. ఇంకా అమ్మ అందరికి ఎక్కడ చేస్తుంది, ఇంకా అమ్మకు హెల్త్ బాగలేదనమాట. అమ్మకు కూడా కొంచెం జలుబు దగ్గు జ్వరం వచ్చినట్టు ఉండింది, ఇప్పుడిప్పుడే కొంచెం బాగవుతుంది. వీళ్ళు పోతే వీళ్ళు ఊరికే ఉంటారా చెప్పండి, 3 పూటలు 3 రకాలు అడుగుతారు చేయమని. ఇంక అందరికీ చేయాలంటే ఆమెకు సరిపోతుంది. ఇంకెక్కడ ఓపిక ఉంటుంది చెప్పండి, పొలాలలో చేసి పనులకు పోయి ఇంట్లో చేసుకోవాలంటే, అది కాక ఇల్లు పెద్దగా, ఇంటి బయట పెద్దగా, ఇంక అక్కడికైనా చేస్తుంది అనమాట. మా బాబుగాడికి మా చిన్నోడికి మా అమ్మ ఏం చేసినా నచ్చుతుంది, అదేందో ఏ కారం చేసినా కూడా అమ్మమ్మ చేస్తే భలే టేస్ట్ ఉంటుంది మమ్మీ అంటాడు అనమాట. వీడి వేషాలు చూడండి, ఇక్కడ సెల్ ఆన్ చేశాను అనుకోండి కెమెరా, ఇంకా డ్యాన్స్ వగలు పడతా ఉంటాడు. ఇక్కడ చెప్పాను కదా ఫస్ట్ బెడ్రూమ్ అయితే పూర్తి చేసేసాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ హాల్ చేస్తున్నాను అనమాట. కర్టన్స్ అన్నీ తీసేసి ఇలా ఇంకా సగం గోడలన్నీ అందిన వరకు అన్నీ ఇంకో స్క్రబ్బర్ లాంటిది తీసుకొని పీచు లాంటిది అంతా బాగా రుద్ది కడిగేసిన తర్వాత కొంచెం సాటిస్ఫై అనమాట, కొంచెం నీట్గా కనిపిస్తుంది ఇల్లు. ఇంకా మా పిల్లలు గోడలకు రాయరనమాట, ప్రయోగాలు చేయరు. లేదంటే పెన్నులతో పెన్సిల్స్తో రాస్తే ఇంకా మామూలుగా ఉండదు. ఇప్పటికన్నా కొంచెం నీట్గా కనిపిస్తుంది. ఇంకా అది రాస్తే ఇంకా ఘోరంగా ఉంటుందేమో ఇల్లు. కొంచెం చిన్నగా ఉన్నప్పుడు రాస్తుండే అనమాట మా పాపని, అది మా బాబు గాడు కాదు కానీ పాప ఒక్కతే అప్పుడు రాస్తుండే. తర్వాత ఒకసారి చెప్పాను రాయకూడదు, ఇది మన ఓన్ హౌస్ కాదు కదా, ఓనర్లు వస్తే అడుస్తారని ఒకసారి చెప్పానో లేదో ఇంకా అప్పటి నుంచి ఏం రాయరనమాట. అంటే ఓనర్స్ వాళ్ళు కూడా మంచి వాళ్ళు అనమాట, ఏమన్నారు మేమున్న వాళ్ళు అంటే మా ఊరే అనమాట, తెలిసిన వాళ్ళే, ఏం పట్టించుకోరు వాళ్ళు. ఇది కూడా క్లీన్ చేసుకుంటా ఉన్నా చేసుకుంటా ఉన్నా అసలు ఫుల్ టైర్డ్ అయిపోయాను అనమాట. చాలా పని అయిపోయింది. పండగలన్న సంతోషం ఒకటి ఎక్కడ ఉంటుందో కానీ దాని వెనక పని ఇంత ఉంటుందన్నమాట. 3 నెలలకు ఒకసారి ఖచ్చితంగా డీప్ క్లీన్ చేయాల్సిందే కదా. ఇంకా దసరాకు, సంక్రాంతికి, ఉగాదికి ఇలా చేస్తాము. ఉగాదికి చేశాను అనమాట డీప్ క్లీన్. తర్వాత మధ్యలో ఏం చేయలేదు. అంటే నెలకోసారి బూజులు దులిపేసి గుళ్ళన్న దులిపి అలా చేశాను అనమాట. ఎప్పుడు వినాయక చవితికి చేశాను. డీప్ క్లీన్ కాదు కానీ నార్మల్ క్లీనింగ్ అనమాట. బూజులు దులపడం, గూళ్ళు తుడచడం, సర్దడం అవన్నీ అంటే రెగ్యులర్గా చేస్తూనే ఉంటానులేండి. కాకపోతే ఇక్కడ పైన దుమ్ము చూడండి ఇంత ఉంటుందన్నమాట. పాత బట్టలు అన్నీ తీసేసి ఇక్కడ మంచం మీద వేసాను. ఇంకా పిల్లల బ్యాగ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఇంకొక హాలు, లివింగ్ రూమ్ ఏది పడితే అది అంటాను అనమాట. నేనైతే హాలే అని చెప్తాను కానీ ఇంకా లివింగ్ రూమ్ అనమాట. ఇంక ఇక్కడ చాలా వర్క్ అయితే ఉంది. ఇక్కడ కూడా గుళ్ళన్నీ తుడిచాలి. ఆటవా పైన ఉయ్యాల, పనికిరాని కొంచెం సామాన్లు అవన్నీ ఉన్నాయన్నమాట. అవి కూడా దింపి నీట్గా తుడిచాలి. చాలా పనులు అయితే ఉన్నాయి. అసలు ఏందో మరి అర్థం కావట్లేదు. ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత ఇంటిని చూస్తే అప్పుడు సాటిస్ఫై అనమాట. ఇంక ఇదిగోండి ఇవన్నీ సర్దేసుకోవాలి. ఇందులో కూడా కొన్ని పనికిరాని చెత్త ఉన్నాయన్నమాట. అంటే పిల్లలు ఉన్నారు కదా, ప్రతిదీ పాడేయాలన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఆడుకుంటారు కదా, వన్ టైం ఆడుకొని వేస్ట్ చేసినా పర్లేదు అన్నట్లు అట్ట పెట్టెలు ఉన్నా సరే అలానే పెట్టేస్తాను అనమాట. ఏది అంత తొందరగా పాడేయను. ఇంకా ఫైనల్గా అయితే చూడండి ఇల్లంతా సర్దిన తర్వాత ఎంత నీట్గా ఉందన్నమాట. ఇదిగోండి స్టోర్ రూమ్ అనమాట. ఇది స్టోర్ రూమ్లో బీరువా పైన మా పిల్లలు చార్ట్స్ పెట్టాను అనమాట వేసినవి. అవి కూడా ఇంకొంచెం పెండింగ్ ఉన్నాయి, నేమ్స్ రాయాలి, ఇంకొన్ని పేస్ట్ చేసేవి ఉన్నాయన్నమాట, వాటికి అవి చేయాలి. స్టోర్ రూమ్లో వచ్చేసి ఇక్కడ గాజు కప్స్ అవి ఉన్నాయన్నమాట. అవి కొన్ని డబ్బాలు ఉన్నాయి కదా, అవి రెండు క్లీన్ చేయాలన్నమాట. అన్నీ కడిగేసేయాలి. సాయంత్రం చేద్దాము అనుకున్నాను కానీ ఇంకా మళ్ళీ బయటికి వెళ్ళే పని ఉంది సాయంత్రం అన్నట్లు ఇంకా పని ఏం పెట్టుకోలేదు. ఇంకా నెక్స్ట్ డే కన్ఫామ్గా పూర్తి చేసేస్తాను. ఏదేమైనా సరే 2 రోజుల్లో అయిపోవాలి, మళ్ళీ మళ్ళీ పెట్టుకోను అనమాట. అంతా సర్దిన తర్వాత ఎంత నీట్గా ఉందో. ఎంత రోజు ఉదయం సాయంత్రం కసులు కొట్టినా, రోజు బండలు తుడిచినా దుమ్ము వస్తూనే ఉంటుంది, కంటికి కనపడని దుమ్ము అనమాట. మెయిన్ రోడ్డుకు ఉంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ తప్పవు. ఇంకా ఎక్కువ వెహికల్స్ తిరుగుతూనే ఉంటాయి డైలీ. ఇక్కడ వచ్చేసి స్టోర్ బియ్యము, అదే రేషన్ బియ్యము, మామూలుగా తినే బియ్యము, జొన్నలు అన్ని రకాలు ఇక్కడ పెట్టేసుకుంటాను. వాడని కూలరు, వాడని టేబుల్, బిందెలు ఏమేమి ఉంటాయి అన్నీ ఇక్కడ స్టోర్ రూమ్లో దొబ్బేస్తాను అనమాట. నేను ఫ్రిడ్జ్ బీరువా కూడా స్టోర్ రూమ్లో పెట్టేసుకుంటాను. చెప్పాను కదా మరకలు అనేసి. ఇక్కడ పైన చూసారా మీకు మరకలు అలా ఉన్నాయన్నమాట ఇంట్లో ఎక్కడ చూసినా కూడా.
ఇంకా ఈ కిచెన్ ఒక్కటి ఉందబ్బా, ఇది అయిపోతేనే ఇంక అప్పుడు అమ్మయ్య అని శ్వాస తీసుకోవాల్సి వస్తుంది. కిచెన్లో ఉంటుందమ్మా ఇది, ఇంకా తోమి కడిగి రచ్చ రచ్చ ఉంటుంది. ఇంకా కిచెన్ ఒక్కటి ఉంది, కిచెన్లోనే ఎక్కువ వర్క్ ఉంటుంది కదా, సామాన్లు అన్నీ కడగాలి, తుడచాలి, ఆరబెట్టాలి, మళ్ళీ సర్దాలి, ఇలా ఉంటుందన్నమాట. ఇంక ఇదిగోండి హాల్లో సోఫా ఉంది కదా, అవి అన్నీ తీసేసి వాషింగ్ మిషన్లో వేసేసాను అనమాట. ఈ వాషింగ్ మిషన్, ఆ కిటికీ, ఆ రెండు ఉన్నాయి ఇంకా క్లీన్ చేయాల్సినవి. కొన్ని ఫోటో ఫ్రేమ్స్ ఉన్నాయన్నమాట, ఇక్కడ చూపిస్తున్నాను కదా పైన టీవీ పైన ఉన్నవి, అవి కూడా ఇంకా తుడచాలి ఒక క్లాత్ తీసుకొని, అంతే అనమాట. ఇంకా కిచెన్లో ఉన్నవి వాషింగ్ మిషన్, ఫ్రిడ్జ్, కిటికీ, ఈ ఫొటోస్ అన్నీ క్లీన్ చేయాలి, ఇంక ఇంతే అనమాట. రేపు పొద్దున్నే పెట్టుకున్నాను అనుకోండి, మధ్యాహ్నం కంతా కంప్లీట్ చేస్తాను. రేపు పొద్దున్నే పెట్టుకోలేండి, ఇంకొంచెం నిదానంగా పెట్టుకుంటాను. టిఫిన్ తిన్నాక 10కి అలా స్టార్ట్ చేస్తే మధ్యాహ్నం 1-2 కల్లా అయిపోతుంది ఇంకా నాకు తెలిసి. ఇంకా ఫైనల్గా బెడ్రూమ్ కూడా చూడండి, బట్టలన్నీ మామూలుగా బట్టలైనా మా ఇంట్లో చెడిపోవు, పిల్లలు ఏది కావాలన్నా అదే తీసుకుంటారు అనమాట. ఎక్కువ మెస్సీ మెస్సీ ఏం కావు, నీట్గానే ఉంటాయి అన్నమాట. ఇంకా బెడ్రూమ్ కూడా ఇలా నీట్గా సర్దేసుకున్నాను చూడండి. కర్టన్స్ అందుకే ఏం వేయను అనమాట. ఒకవేళ ఇంకా చెడిపేసే పాటు అయితే ఖచ్చితంగా కర్టన్స్ వేసేదాన్ని. కర్టన్స్ కూడా ఉన్నాయి, వీటికి తీసుకున్నాను రెండు, కానీ ఇంకా వేయను అనమాట. పిల్లలు ఆ కర్టన్స్ వెనుక ఆడుకొని ఊడగొట్టి తీసి ఇలా ఉంటుంది, దాని బదులు కర్టన్ లేకుండానే బెటర్ అన్నట్లు కర్టన్స్ ఏం వేయలేదన్నమాట ఈ గూళ్ళకి. ఇంకా కిటికీకి బెడ్రూమ్ దగ్గర ఒక కిటికీ ఉంటుంది, దానికొకటి, ఇంకా హాల్లో కిటికీ ఒకటి వేస్తాను, బయట ఒకటి వేస్తాను అనమాట కర్టను. ఇంకా బెడ్రూమ్లో ఇంకొక రెండు వాడతాను, అది ఏసీ వేసుకున్నప్పుడు రెండు కర్టన్స్ వేసేస్తాను అనమాట. ఇంకా ఫైనల్గా అయితే చూడండి అంత బూజు దులిపి నీట్గా సర్దేశాను. ఇక్కడ పైన అటవ పైన వచ్చేసి అక్కడ ఒకటి నైటీ ఉంటుంది అనమాట, వాడంది పాత నైటీ ఉంటే దాంట్లో బ్యాగ్ ఉంది, బ్యాగు కట్టి పెట్టేశాను. పక్కన డ్రమ్ ఒకటి, అంతే. ఇంక అంత చెత్త అంతా తీసేసానండి, ఇంకా ఎందుకు ఇంత చెత్త పెట్టుకోవాలి అన్నట్లు. ఇంకా అన్ని రూములు సర్దాను, ఇది కూడా అయిపోయింది. చెప్పాను కదా ఓన్లీ వంట రూమ్ ఒకటే. ఇంకా కర్టన్స్ అవన్నీ వాష్ చేశాను, ఇంకా సోఫా అవన్నీ. మంచం పైన చూడండి ఇంత చెత్త వచ్చిందనమాట, 3-4 సంచుల చెత్త వచ్చింది. ఎంత రోజు చేసినా కూడా ఇంత చెత్త వెళ్ళిందనమాట. చేస్తుంటే ఇంకా వస్తూనే ఉంటుంది అన్నట్లు. ఇంకా పనికిరానివన్నీ తీసేసాను అనమాట. ఇక్కడ కూడా అటవ పైన సర్దేశాను. ఇంక ఫ్యాన్ తుడిచేది ఉందనమాట, హాల్లో తుడిచాను, ఇంకొక హాల్లో తుడిచేది ఒకటి ఉంది, బెడ్రూమ్లో కూడా ఉంది అనమాట. 2 ఫ్యాన్స్ ఉన్నాయి. రేపు ఎలాగైనా అయిపోతుంది, ఖచ్చితంగా పూర్తి చేసేస్తాను. ఇంకా నా housecleaning అయితే ఇలా అయిపోయిందనమాట, ఇలా చేశాను. ఇంకా వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా అయితే ఇలా ఉంది.